TV4 Telugu న్యూస్కి స్వాగతం. ఏపీఎస్డీసీఎల్లో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై United Electricity Contract Workers Union ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి టి కుమార్ మాట్లాడుతూ, గత వారం రోజులుగా తమ సమస్యలపై తిరుపతి ఎస్బీడీసీఎల్ కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టి ఎర్రటి ఎండలో పోరాడుతున్న అదే దారిలో పోతూ వస్తూ యాజమాన్యం వేడుక చూస్తుంది తప్పితే వారి న్యాయమైన కోరికలను పరిష్కరించడం లేదని, నిరాహార దీక్షలో ఒక కార్మికుడు వడదెబ్బ తగిలి హాస్పిటల్లో కూడా చేరాడని వాపోయారు. వారి సమస్యల్లోని ముఖ్యమైనవి 15 సంవత్సరాలుగా వాచ్ అండ్ వారియర్స్గా సంస్థకు సేవ చేసి 2020లో ప్రమోషన్ వచ్చినటువంటి 170 మంది కార్మికులకు అన్యాయంగా ఎస్పీడీసీఎల్ యాజమాన్యం 10,000 రూపాయలు తగ్గించబడిన జీతం ఇవ్వటం అన్యాయమని, అదేవిధంగా 16 నెలలు ఆరియర్స్ 2022 పీఆర్సీ బకాయిలు ఇవ్వకపోవటం అన్యాయమని వాపోయారు. తెలంగాణ తరహాలోని వారికి జీతాలు ఇవ్వాలని, చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతున్నారని వాపోయారు. ఈ కార్యక్రమంలోని శ్రీకాళహస్తి కాంట్రాక్ట్ యూనియన్ కార్యదర్శి రవి, సదుం కార్యదర్శి గోపాల్ ప్రసాద్, గుణ, కార్తీక్, వేణు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం. నా పేరు Kumar, United Electricity Contract Workers Union ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విద్యుత్ అనేది మనిషి మనుగడలో, అది రాష్ట్రాల్లో అయినా దేశంలో అయినా ఒక ప్రత్యేకమైన అంశంగా ఉందనే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి విద్యుత్ సంస్థను నమ్ముకుని దశాబ్దాల కాలంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఈ ప్రభుత్వంలో పర్మనెంట్ అవుతాం, రాబోయే ప్రభుత్వంలో పర్మనెంట్ అవుతాం, ఎవరో ఒకరు మన న్యాయమైన కోరికలను పరిష్కరిస్తారని చెప్పి దశాబ్దాల కాలంగా ఎదురు చూసి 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 ఆఖరికి పర్మనెంట్ అవ్వకుండా రిటైర్డ్ అయిపోయే పరిస్థితి కూడా ఈరోజు వచ్చేస్తుంది. రిటైర్డ్ అయిపోయిన తర్వాత కనీసం ఒక రూపాయి కూడా వాళ్ళకి ఇంటికి వెళ్ళే వాళ్ళకి లేని పరిస్థితిలో ఈరోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుడు అల్లాడుతున్నారు. అదేవిధంగా 16 నెలల పిఆర్సీ అరియర్స్ అమౌంటు కడుపు నిండినటువంటి పర్మనెంట్ ఎంప్లాయీకి ఇచ్చారు తప్ప కాంట్రాక్ట్ కార్మికుడు చాలీ చాలని జీతాలతో అల్లాడుతుంటే 16 నెలలకి సంబంధించిన పిఆర్సీ అరియర్స్ అమౌంటు ఇవ్వకపోవడం చాలా అన్యాయం. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు 15 సంవత్సరాలుగా ఈ సంస్థను నమ్ముకొని వాచ్ అండ్ వార్డులుగా పనిచేసి 2020లో షిఫ్ట్ ఆపరేటర్ అయినటువంటి వారికి యాజ్ పర్ రూల్ ప్రకారం ఏ డిపార్ట్మెంట్లో అయినా పర్మనెంట్ ఒక స్టెప్ పైకెక్కి ప్రమోషన్ తీసుకుంటే వారికి జీతం పెరుగుతుంది. ఇదేందో అన్యాయం మాకు అర్థం కావట్లా. ఒక్క ఎస్పీడీసీఎల్ పరిధిలోనే 175 మంది వాచ్ అండ్ వాట్ ఆపరేటర్ అయినటువంటి వారు ఉన్నారు. వారికి జీతాలు పెంచకుండా యాజమాన్యం చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పటికే దాదాపుగా 4.5 లక్ష పైచిలుకు అమౌంట్ వాళ్ళు కోల్పోయారు. 2020లో ప్రమోషన్ వస్తే ఇప్పటికి కూడా అనేక మాటలు అనేక మంది అధికారుల కాడికి ఈ యొక్క ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళినా మా సమస్య అలానే ఉంది. మీరు ఇప్పుడే చూస్తారు, కింద స్థాయి సీఎండి స్థాయి నుంచి పై స్థాయి సీఎం గారి స్థాయి వరకు మా సమస్యని తీసుకెళ్లడం జరిగింది. కానీ సమస్య పరిష్కరిస్తారనుకుంటే పరిష్కరించకుండా పూర్తిగా దీన్ని మాట దాటి అధికారులకు ప్రభుత్వానికి సూటిగా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నైట్ వాచ్మెన్లు సబ్స్టేషన్లు ఎక్కడో కొండల్లోనో గుట్టల్లోనో శ్మశానంలోనో ఉన్నాయి. వారికి రాత్రుల్లో ఒక షిఫ్ట్ ఆపరేటర్ మాత్రమే పనిచేస్తున్నాడు. ఎవరైనా దొంగలు వచ్చి పడినా, ఇంకేదైనా పాము కరిచినా, ఇంకేదైనా పులులు వచ్చి పడినా వాడికి దిక్కు ముక్కు లేని విధంగా ఈరోజు నైట్ షిఫ్ట్ ఆపరేటర్ పనిచేస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా ఈ యాజమాన్యము, ప్రభుత్వాలు మా సమస్యలను పట్టించుకొని పరిష్కరించాలి. లేని పక్షంలో రేపు నెల 7వ తారీఖున, ఏప్రిల్ 7వ తారీఖున యావత్తు 4 జిల్లాలను కలుపుకొని ఎస్పీడీసీఎల్ ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాము. ఈ ప్రభుత్వానికి మా యొక్క సమస్యలు పరిష్కరించాలి.